Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు 36వ భాగాన్ని వినేద్దాం. బుజ్జి పాపతో కబుర్లు చెప్తూ ఉంటే పాప కేరింతలు కొడుతూ ఉంది. అది చూసి బుజ్జి గలగలా నవ్వుతూ ఉంటే చాలా రోజుల తర్వాత బుజ్జి నవ్వును చూస్తూ మైమరిచి డోర్కి జారబడి నిలబడి చూస్తూ ఉన్నాడు కృష్ణ. మనసులో ఉన్న బాధ మరిచిపోయి హాయిగా నవ్వుతూ ఉన్న బుజ్జికి ఎవరో తనను చూస్తున్నట్టు అనిపించి డోర్ వైపు చూసింది. ఎదురుగా తననే ఏదో లోకంలో ఉన్నట్టు తదేకంగా చూస్తూ ఉన్న కృష్ణని చూడగానే బుజ్జి కళ్ళల్లో తనకు తెలియకుండానే నీళ్లు తిరిగాయి. బుజ్జి తడి కనులు చూడగానే కృష్ణ తేరుకుని బుజ్జి పక్కన కూర్చోబోతే బుజ్జి భయంగా లేచి పక్కకు వెళ్ళింది. కృష్ణ ఇప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చాడు? మళ్ళీ నా మీద అరుస్తాడా? నేను ఏ తప్పు చేశా ఇప్పుడు అనుకుని ఆలోచిస్తూ నిలబడింది. కృష్ణ బుజ్జి మనసులో ఉన్న ఫీలింగ్ అర్థమై మెల్లగా బుజ్జి చేతిని పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టుకుని స్వీటీని ఎత్తుకుని నవ్వుతూ, ఏరా బంగారం, హ్యాపీగా అమ్మా నువ్వు కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారా డాడీని వదిలేసి అన్నాడు బుజ్జి వైపు చూస్తూ. ఆ కళ్ళల్లో ఏదో భావం ఇది అని బుజ్జి అర్థం చేసుకోలేదు. కానీ తనపై కోపం ద్వేషం లేదు అంది. అది స్పష్టంగా తెలుస్తుంది బుజ్జికి. కృష్ణ ఎత్తుకోగానే ఇన్నాళ్ళు మిస్ అయిన తండ్రి ప్రేమకి తన సంతోషాన్ని చూపిస్తూ కృష్ణ గడ్డం బుగ్గలు లాగుతూ చిట్టి చిట్టి చేతులతో కృష్ణని చుట్టుకుంది పాప. పాపని ఆడిస్తూ నవ్వుతూ మాటలు చెప్తున్న కృష్ణ చూపు మాత్రం బుజ్జి మీదనే ఉంది. తనని పట్టి పట్టి చూస్తూ ఎంతలా మారిపోయింది నా బుజ్జోడు, చిక్కిపోయి కళ్ళల్లో కాంతి లేదు, నవ్వులో జీవం లేదు, ఇదంతా నా వల్లే అనుకుంటూ కృష్ణ మనసు విలవిల్లాడింది. కృష్ణ కళ్ళల్లో సన్నిటి నీటి పొర చేరింది. అంతలోనే ఏదో కోపం వచ్చింది. పాపను గుండెల మీద పడుకోబెట్టుకుని జోకొడుతూ నిద్రపుచ్చాడు కృష్ణ. బుజ్జి అంతసేపు కృష్ణనే చూస్తూ ఉండిపోయింది నిలబడి. కృష్ణ పాపను మెల్లగా జాగ్రత్తగా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి అప్పటికి కూడా నిలబడి ఉన్న బుజ్జిని చేయి పట్టుకుని లాగి తన ఒడిలో కూర్చోబెట్టుకుని తను తెచ్చిన పాలను తీసుకుని తాగు అన్నట్టు బుజ్జి నోటి దగ్గర పెట్టాడు. వద్దు అనకుండా తాగింది. కృష్ణ బుజ్జి పెదాలకున్న పాల నురగ తుడుస్తూ ఉంటే అప్పటి వరకు ఆపుకున్న బాధ ఏడుపు ఒక్కసారిగా బుజ్జిని చుట్టుముట్టి గట్టిగా ఏడుస్తూ కృష్ణని గాలి కూడా వాళ్ళ మధ్య దూరనంత గట్టిగా వాటేసుకుని తన మనసులో ఉన్న బాధను కన్నీళ్ళ రూపంలో బయటపెట్టింది. కృష్ణకి కూడా కన్నీళ్ళు ఆగలేదు. బుజ్జి ఇన్నాళ్ళు ఎంతలా మానసికంగా నలిగిపోయిందో తెలుస్తుంది. బుజ్జికి చిన్న కష్టం వచ్చినా వెలవెల్లాడే నేనే నా బుజ్జోని ఇంతలా ఏడిపించా అని తను కూడా ఏడుస్తుంటాడు. కృష్ణ కన్నీళ్లు తన భుజం తడిపేస్తుంటే బుజ్జికి అర్థమైంది కృష్ణ ఏడుస్తున్నట్టు. తన బాధను పక్కకు నెట్టి కృష్ణ కౌగిల్లో నుండి విడివడి కృష్ణ మొహాన్ని చేతుల్లోకి తీసుకుని తన కన్నీళ్లు తుడుస్తూ మొహమంతా ముద్దులు పెడుతూ కృష్ణని హత్తుకొని మౌనంగా ఉండిపోయింది. ఒక్కోసారి మాటల కంటే మౌనం ఊరటినిస్తుంది. బుజ్జి కృష్ణకి కూడా ఆ మౌనమే ఇప్పుడు వారి మధ్య దూరాన్ని తగ్గించాయి. ఆ మౌనంలోనే ఎన్నో సందేహాలకి సమాధానాలు దొరుకుతాయని ఇప్పుడు బుజ్జికి అర్థమైంది. బుజ్జి కృష్ణ గుండె చప్పుడు వింటూ తన మానసిక సంఘర్షణ అంచనా వేయడం స్టార్ట్ చేసింది. కృష్ణ మాత్రం ఇన్నాళ్ళు మిస్ అయిన బుజ్జి ప్రజెన్స్ని ఫీల్ అవుతున్నాడు. బెడ్కి ఆనుకుని బుజ్జిని తన ఎదపై పడుకోబెట్టుకుని బుజ్జి మొహంపై ఆడుతున్న జుట్టుని చెవి వెనక్కి పెడుతూ తన వైపే చూస్తున్నాడు ఆరాధనగా.
నా బుజ్జోడి ప్లేస్లో ఇంకెవరైనా ఉంటే నేను చేసిన పనికి అసలు లాగి చెంప పగలగొట్టేది. కానీ నా బుజ్జోడు నన్ను చిన్న మాట కూడా అనలేదు, కోపంగా కూడా చూపించలేదు. కానీ నిన్ను మాత్రం చాలా బాధకు గురి చేశారా బుజ్జోడా, నన్ను క్షమించు, ఏది నేను కావాలని చేసింది కాదు అని మనసులో బాధపడ్డాడు. కృష్ణ బాధ అర్థమైనట్టు బుజ్జి కృష్ణ కళ్ళలోకి చూస్తూ వద్దు అన్నట్టు తలూపింది. అది చూసి కృష్ణ చిన్నగా నవ్వి బుజ్జి నుదుటి మీద ముద్దు పెట్టి తన రెండు కన్నులపై ముద్దు పెట్టుకొని బుజ్జి బుగ్గ మీద చిన్నగా కొరికేసరికి బుజ్జి ఆవ్ అన్ను చిరుకోపంగా కృష్ణని చూసింది. బుజ్జి కోపం చూసి కన్ను కొట్టి ఏంటి అన్నట్టు I wing చేశాడు కృష్ణ కొంటెగా. చాలా రోజుల తర్వాత కృష్ణ అల్లరి చూసి బుజ్జి ఆనందంగా కృష్ణని గట్టిగా హత్తుకొని పడుకొని ఈ క్షణం ఇలాగే ఆగిపోతే బాగుండు అనుకుంది. ఆ రాత్రి ఇద్దరు ఒకరి కౌగిల్లో ఒకరు ఏ బాధలు భయాలు లేకుండా హాయిగా నిద్రపోయారు. ఆ చిట్టి పిల్లకి కూడా తెలిసిందేమో వాళ్ళని డిస్టర్బ్ చేయలేక తను కూడా హాయిగా ఉదయం వరకు తల్లిదండ్రుల సమక్షంలో నిద్రపోయింది పాప. మార్నింగ్ ముందుగా మెలకు వచ్చిన బుజ్జికి తను రాత్రంతా కృష్ణ ఒడిలో పడుకుని ఉండడం చూసి సంతోషంగా కృష్ణ మొహాన్ని చూసి తనని గట్టిగా చుట్టుకుని ఉన్న కృష్ణ చేతిని మెల్లగా తీసి కృష్ణ నుదుటి మీద ముద్దు పెట్టుకుని పాపను చూసింది. పాప అప్పటికి కూడా లేవకుండా నిద్రపోతుంటే దీనికి కూడా నా కృష్ణ పక్కన ఉంటే ఆకలి దప్పికలు ఉండవనుకుంటా అని నవ్వుకుంటూ లేచి వెళ్ళింది ఫ్రెష్ అవడానికి. కాసేపటికి స్నానం చేసి చీరంతా చుట్టుకొని బయటికి వచ్చి అద్దం ముందు నిలబడి చీర సెట్ చేసే పనిలో ఉన్న బుజ్జికి కృష్ణ చూపు తడుముతూ ఉంటే కంగారుగా వెనక్కి చూసింది. అప్పటికే కృష్ణ బుజ్జిని అలా చూస్తూ ఉన్నాడు పడుకొని. ఏంటి అన్నట్లు కళ్ళెగరేసింది. అమ్మ అని ముద్దు పెట్టినట్టు పెదాలను పెట్టాడు. బుజ్జి సిగ్గుపడుతూ చీరను సరిగా కట్టేసుకుని బయటికి వెళ్ళబోయింది. కృష్ణ పడుకుని బుజ్జి చేతిని పట్టుకుని తన మీదకు లాక్కుని బుజ్జి నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకుని ఎక్కడికి అన్నాడు. కృష్ణ కళ్ళల్లోకి చూస్తూ లేవడం మరిచిపోయి ఏం సమాధానం చెప్పకుండా ఉన్న బుజ్జిని రివర్స్ చేసుకుని తన పైకి చేరి మెల్లగా బుజ్జి బుగ్గలపై పెదాలతో రాస్తూ బుజ్జి పెదవుల్ని అందుకుని తన ప్రేమ తెలియజేశాడు. ఆ ముద్దులో కేవలం ప్రేమ మాత్రమే ఉంది, మరేం కోరిక లేదు. బుజ్జికి కృష్ణ ప్రేమకు తన సమాధానం ఆ ముద్దులోని చూపెట్టింది. సంతోషంగా విడివడి కృష్ణ చెంపపై చేయి వేసి ప్రేమగా చూసింది బుజ్జి. కానీ ఎందుకు ఏంటి అని ప్రశ్నించలేదు కృష్ణని తన ప్రవర్తన గురించి. బుజ్జి నోరు తెరిచి ఏదో అడగబోతే ఉష్ అంటూ బుజ్జి పెదాలపై వేలు పెట్టి మాట్లాడుకో అని సైగ చేశాడు. ఎందుకో అర్థం కాకపోయినా సైలెంట్గా సరే అన్నట్టు తలూపింది బుజ్జి. బుజ్జి తలపై ప్రేమగా నిమురుతూ నీ అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్తాను, కొంచెం టైం ఇవ్వు అన్నాడు. సరే అన్నట్టు చూసింది. కృష్ణ బుజ్జికి తనపై గల నమ్మకానికి ఫిదా అవుతూ తనని హగ్ చేసుకున్నాడు. కన్నులు మూసుకొని ఒకరి ప్రజెన్స్ని ఒకరు ఫీల్ అవుతున్నారు అన్నీ మర్చిపోయి. లక్ష్మికి కృష్ణ నైట్ బుజ్జి దగ్గర ఉండడం ఆశ్చర్యంగా ఉంది. ఇంత టైం అయినా ఇద్దరు బయటికి రాకపోవడంతో ఏమై ఉంటుందా అని తెగ ఆలోచిస్తుంది. అలా ఆలోచిస్తూనే పని అంతా చేసేసి బుజ్జి కోసం ఎదురు చూస్తూ ఉంది. బుజ్జి కృష్ణ ఇద్దరు అలా వారి ప్రేమాలోకంలో ఉండగా బుజ్జిది లేచి పక్కన ఉన్న వాళ్ళని చూసి ఉంగాలు కొడుతూ చేతులు చాచింది ఎత్తుకోమని. కృష్ణ కూతురు చలాకీతనం చూసి మురిసిపోతూ బుజ్జి నుండి దూరం జరిగి పాపను ఎత్తుకుని ముద్దులు పెడుతూ ఆడించాడు. బుజ్జి పాపను తీసుకుని ఫ్రెష్ అవ్వమని చెప్పింది. చిత్తం మేడం అన్నాడు నవ్వుతూ. కృష్ణ అంది గారంగా. హహ అని నవ్వుతూ సరే సరే వెళ్తున్నా అంటూ ఇద్దరికి ముద్దు పెట్టి లేచి తన రూమ్కి వెళ్ళిపోయాడు కృష్ణ ఫ్రెష్ అవ్వడానికి. బుజ్జి పాపని రెడీ చేసి పాలు పట్టి లక్ష్మి దగ్గరికి తీసుకుని వచ్చింది పాపని. లక్ష్మి బుజ్జి మొహంలో ఉన్న సంతోషం కనిపెట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. పాపని ఎత్తుకుని, బుజ్జమ్మ నువ్వు టిఫిన్ తిను, పాపని నేను ఆడిస్తా అంది నవ్వుతూ. కృష్ణ వస్తే కలిసి తినాలని పైకి చూస్తూ సరే అంది, కానీ తినలేదు. బుజ్జి ఆలోచన అర్థమై లక్ష్మి ఇంకేం మాట్లాడలేదు. సైలెంట్గా పాపని ఆడిస్తూ చూస్తూ ఉంది. కృష్ణ రెడీ అయి రాగానే టిఫిన్ పెట్టి పక్కన కూర్చుంది బుజ్జి. కృష్ణ తన ప్లేట్లోది బుజ్జికి తినిపించాడు. చాలా హ్యాపీగా తిన్నది కడుపు నిండా. కృష్ణ తినేసి బుజ్జిని పాపని తీసుకుని తనతో తీసుకెళ్తూ లక్ష్మి వైపు చూసి, లక్ష్మి, నిషా లేచి మా గురించి అడిగితే నేను ఆఫీస్కి వెళ్ళానని చెప్పు. బుజ్జి గురించి అడగదు, ఒకవేళ అడిగితే గుడికి వెళ్ళిందని చెప్పు, ఎందుకు అని తర్వాత చెప్తాను అంటూ బుజ్జోడ పద అంటూ వెళ్ళిపోయాడు. లక్ష్మికి కృష్ణ ఎందుకు ఇదంతా చేస్తున్నాడో అర్థం కాలేదు. కానీ ఇన్నాళ్ళు కృష్ణ చేస్తున్న దానికి ఏదో పెద్ద కారణమే ఉంది అనుకుని వంట చేయడం కోసం వెళ్ళిపోయింది. నిషా అస్సలు లేవలేదు. 10 గంటలకు మెల్లగా మెలకువ వచ్చింది. తలంతా భారంగా ఉంది, ఏదో పట్టేసినట్టు అయింది. తల విదిలించి వాష్రూమ్కి వెళ్ళి చన్నీళ్లు మొహానికి కొట్టుకుంది. ఏంటిది ఇంత మత్తుగా ఉంది అనుకుంది మనసులో. ఫ్రెష్ అయి వచ్చి ఆలోచిస్తూ కృష్ణ కోసం వెళ్ళింది. కృష్ణ రూమ్ లాక్ చేసింది. అంటే కృష్ణ వెళ్ళిపోయాడా అని అప్పుడు టైం చూసుకుంది. ఓ గాడ్, నేనేంటి ఇంతసేపు పడుకున్నా అనుకుని కిందికి వచ్చి లక్ష్మిని కోపంగా చూస్తూ, నైట్ పాలల్లో ఏం కలిపావే నువ్వు అంది. లక్ష్మి కనీసం తన వైపు కూడా చూడకుండానే, నాకు అవసరం ఏంటి, అలా కలిపితే లేచి ఇలా అడగడానికి బతికొండవు అంది నిర్లక్ష్యంగా. You devil, after all ఓ సర్వెంట్వి, ఇంత పొగరా నీకు, నాతోనే ఇంత నెగ్లెక్ట్గా బిహేవ్ చేస్తావా, కృష్ణ వచ్చాక నీ పని చెప్తా అంటూ బెదిరించి కోపంగా తన రూమ్కి వెళ్ళిపోయింది. హాస్పిటల్లో డాక్టర్ విజయ్ తన ముందు ఉన్న రిపోర్ట్స్ కృష్ణ ముందుకు తోసి కోపంగా, అసలు నీ ఇంట్లో ఏం జరుగుతుందో కృష్ణ, నువ్వు నీ భార్యని అసలు పట్టించుకుంటే ఈ పరిస్థితి రాకపోను అన్నాడు కాస్త కోపంగా. అసలు ఏమైంది డాక్టర్ గారు అంది బుజ్జి కంగారుగా. కృష్ణ కూడా ఏమీ అర్థం కాక అయోమయంగా చూశాడు విజయ్ వైపు. అసలు ఏమైందో చెప్పు ఫస్ట్ అన్నాడు కృష్ణ అసహనంగా. ఏమైందా, బుజ్జికి ఎవరో స్లో పాయిజన్ ఇచ్చారు అన్నాడు గంభీరంగా. వాట్ అంటూ కృష్ణ షాక్ అయ్యాడు. బుజ్జి పరిస్థితి దారుణంగా ఉంది. తన మైండ్ పాయిజన్ దగ్గర ఆగిపోయింది. భయంగా పాపని హత్తుకొని, నా పాపకు ఏమైనా అవుతుందా అంది. నో, పాప బాడీలో ఏం లేదు, నేను అన్నీ చెక్ చేశాను అన్నాడు విజయ్. బుజ్జి రిలాక్స్ అయింది. కృష్ణ బుజ్జి వైపు చూసి, నీకేమైనా అవుతుందా అనే భయం బాధ లేకుండా కేవలం పాప కోసం ఆలోచించే నిన్ను బాధ పెట్టి తప్పు చేశాను బుజ్జోడా, నన్ను క్షమించు, కావాలని అయితే నిన్ను బాధ పెట్టలేదురా అన్నాడు మనసులో. విజయ్ ఇప్పుడు బుజ్జి కండిషన్ ఏంటి అన్నాడు. విజయ్ కొన్ని మెడిసిన్స్ రాస్తూ, కొన్నిసార్లు చెడులోనూ మంచి కూడా ఉంటుంది అంటే ఏంటో అనుకున్నా, కానీ బుజ్జి విషయం చూశాక నమ్ముతున్నా. ఆ రోజు బుజ్జి స్ట్రెస్ ఎక్కువై పడిపోవడం మామూలుగానే.
పడిపోవడం మూలంగానే ఇప్పుడు బుజ్జిని కాపాడగలిగాం. లేదంటే ఇంకా కొన్ని రోజులు లేట్ అయింటే పరిస్థితి చేయి దాటిపోయేది. ఆ తర్వాత తన్ని కాపాడాలి అంటే దానికి యాంటీడోట్ మాత్రమే బతికించడానికి దారి ఉండేది. కానీ ఆ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి ముందే పాయిజన్ విషయం బయటపడింది. Don't worry, ఇప్పుడు నేను రాసిన మెడిసిన్స్ వాడితే చాలు, క్యూర్ అయిపోతుంది, భయం లేదన్నాడు. కృష్ణ అంతా వింటూ తన ఆలోచనలో తను ఉన్నాడు. అసలు నా ఇంట్లో ఉన్న బుజ్జికి స్లో పాయిజన్ కలిపారు అంటే అది ఎవరి వల్ల సాధ్యం? లక్ష్మి ఇంపాసిబుల్, నేను కాదు, ఇక నిషా కేవలం తను మాత్రమే చేయడానికి అవకాశం. ఎస్ తనే అనుకుంటూ కోపంగా పిడికిలు బిగించాడు. బుజ్జికి అంత అయోమయంగా ఉంది. నా జీవితంలో ఏం జరుగుతుంది, ఇదంతా ఏంటి, ఎవరు నన్ను చంపాలనుకునేది, నన్ను చంపితే వాళ్ళకి లాభం ఏంటి అనుకుంటూ నిషా చేసి ఉంటుందా, కానీ మనిషిని ఇలా ఎలా చంపేస్తారు అనుకుంది బాధగా. పాప నిద్రపోతుంటే అలాగే హత్తుకుని ఉండిపోయింది. అసలు ఏమైందిరా అన్నాడు విజయ్. కాసేపు కృష్ణ ఏం చెప్పలేదు. బుజ్జి భుజంపై చేయి వేసి దగ్గరకు తీసుకుని అలాగే ఉండిపోయాడు. బుజ్జి మాత్రం కృష్ణని చూస్తూ ఉంది. తనకు తెలుసు ఇప్పుడు కృష్ణ మనసు ఎంత భయం బాధను మోస్తున్నాయో. విజయ్ కూడా సైలెంట్గా ఉన్నాడు. కృష్ణ బుజ్జిని వదిలి బుజ్జి చేతిని పట్టుకొని, ఇప్పుడు నేను చెప్పబోయే విషయం విని నువ్వు టెన్షన్ పడకూడదు, భయపడకూడదు, ఏం జరిగినా నేను చూసుకుంటానని నమ్మకం నీకుంటే ధైర్యంగా ఉండు అంటాడు. అలాగే అంటూ తలూపింది. కృష్ణ చెప్పడం స్టార్ట్ చేశాడు. నేను ఫస్ట్ టైం సింగపూర్ వచ్చి తిరిగి బెంగళూరు వచ్చిన రోజు నా ఫోన్కి ఏదో ప్రైవేట్ నెంబర్ నుండి కొన్ని ఫోటోలు వచ్చాయి. వాటితో పాటు ఒక మెసేజ్ వచ్చింది అంటూ అప్పుడు జరిగింది చెప్తూ ఆ ఫోటోలు చూడగానే కృష్ణకి కోపం పీక్స్ చేరింది. అందులో బుజ్జి అభి చాలా క్లోజ్గా ఉన్నట్టు, చూసే వాళ్ళకి ఇద్దరు హక్ చేసుకున్నట్టు, ఇంకా ముద్దు పెట్టుకున్నట్టు, నవ్వుతూ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటున్నట్టు రకరకాల స్టిల్స్లో ఉన్నాయి. అభి బుజ్జి దగ్గర ఉన్నప్పుడు తనకి తెలియకుండా తన దగ్గర అలా ఉన్నట్టు క్రియేట్ చేసి అలా ఫోటోలు తీశారు. వాటితో పాటు ఓ మెసేజ్ ఉంటుంది. నీ ప్రాణానికి ప్రాణమైన నీ భార్యమని నువ్వు లేని టైంలో నీ బాస్ కొడుకుతో సాగిస్తున్న ప్రేమాయణం చూడు. నీకు ఇప్పటికైనా ఏది ప్రేమో ఏది మోసమో అర్థమైందా? ఎప్పుడూ నీ మేలు కోరుకునే నీ శ్రేయోభిలాషి అని ఉంటుంది. అదంతా చూసిన కృష్ణ మైండ్ ఫ్రీజ్ అయిపోయింది. బుజ్జి మీద కోపం చాలా వచ్చింది. అభిని నమ్మకని ఎంత చెప్పినా వినకుండా మారిపోయాడు, మంచోడు అనుకుని ఫ్రెండ్షిప్ చేసింది. ఇప్పుడు ఇలా వాడికి అవకాశం ఇచ్చింది. దీని మంచితనం ఎన్ని చిక్కులు తెస్తుందో దీనికి అర్థం కాదనుకుని ఆ ఫోటోలు పంపిన నెంబర్కి కాల్ చేస్తే స్పందించడం లేదని వచ్చింది. ఇది ఎవరో కావాలని చేశారని అర్థమైంది కృష్ణకి. ఆ అవసరం అభికే ఉంది అనుకుని కాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఇంటికొచ్చాడు. సరిగ్గా అదే టైంకి బుజ్జి పడబోతే చంటి కాపాడడానికి పట్టుకున్న సీన్ చూసిన కృష్ణ కళ్ళకి ఏ చెడు కనపడలేదు. కానీ కోపం వచ్చింది బుజ్జి నెగ్లిజెన్సీ మీద. తర్వాత కూడా ఏవేవో ఫోటోలు, వీడియోలు, మెసేజ్లు వచ్చేవి వేరే వేరే నెంబర్స్ నుండి. కృష్ణ వేటికి రెస్పాండ్ కాలేదు. తర్వాత కొన్ని రోజులకు ఆగిపోయాయి. ఆ తర్వాత బుజ్జి డెలివరీ సింగపూర్ వచ్చేయడం. కొన్ని రోజులు ప్రశాంతంగా సంతోషంగా గడిచిపోయాయి. కృష్ణ ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉండగా ఫోన్కి ఏదో ప్రైవేట్ నెంబర్ నుండి కాల్ వచ్చింది. ఈ నెంబర్ కొత్తగా ఉంది, ఎవరై ఉంటారు అనుకుని ఆలోచిస్తూ అటెండ్ చేసి హలో అనగానే అటువైపు నుంచి పిల్లల అరుపులు, కొట్టకండి అంకుల్ అంటూ ఆ వాయిస్ టక్కున గుర్తుపట్టాడు కృష్ణ.
చిన్ని బన్నీ, ఏమైంది నాన్న, ఎందుకు ఏడుస్తున్నారు, ఎవరు కొడుతున్నారు మిమ్మల్ని అన్నాడు గట్టిగా. వాళ్ళ ఏడుపు వినగానే కృష్ణ మనసు విలవిల్లాడింది. అంకుల్ అంకుల్ ఎవరో బూచాడు కొడుతున్నాడు, కాపాడు అంకుల్ అంటుంది చిన్ని ఏడుస్తూ. ఎవర్రా మీరు, చిన్న పిల్లల్ని కొట్టడానికి మనసులా వచ్చిందిరా, ఆపండి అని గట్టిగా అరిచాడు కృష్ణ. హహహహ అంటూ ఒక కర్ణ కఠోరమైన నవ్వు వినపడింది. ఆ నవ్వు విన్న కృష్ణకి పిల్లలు చాలా ప్రమాదకరమైన మనుషుల మధ్య దగ్గరున్నారనిపించింది. ఎవరు నువ్వు, ఎందుకు పిల్లల్ని కిడ్నాప్ చేశావు, ఏం కావాలి నీకు అన్నాడు సూటిగా పాయింట్కి వస్తూ. షబాస్, కరెక్ట్గా పాయింట్లోకి వచ్చేసావు, నేను కూడా సూటిగా వస్తున్నా. నువ్వు నేను చెప్పింది చెప్పినట్టు చేయాలి. నా పని అయిపోయే వరకు ఈ పిల్లలు వీళ్ళ బాబు కూడా నా దగ్గరే ఉంటారు అంటూ కృష్ణకి మైండ్ బ్లాక్ నుండి తేరుకోకముందే ఇంకో బాంబు పేల్చాడు. నీ పెళ్ళాం ఫ్రెండ్ ఆ చంటిగాడు గర్ల్ ఫ్రెండ్ శ్రావణి కూడా నా దగ్గరే ఉంది అన్నాడు అదే క్రూరమైన నవ్వుతో. కృష్ణ మైండ్ మొద్దుబారిపోయింది. ఏం కావాలి మీకు అన్నాడు తేరుకుంటూ. నీ పెళ్ళాన్ని టార్చర్ చేసి తనంతట తానే నిన్ను వద్దనుకుని వెళ్ళిపోవాలి. ఏం చేస్తావో నీ ఇష్టం, కానీ నేను నీ ఇంట్లో ఏం జరిగేది అనుక్షణం చూస్తూ ఉంటాను. నువ్వు ఏమాత్రం తేడాగా నేను చెప్పింది చేయకపోయావో ఒక్కో తప్పుకి ఒక్కో ప్రాణం తీసేస్తా నిర్దాక్షిణ్యంగా అంటాడు. లేదు లేదు, వాళ్ళని ఏం చేయకు, నేను నువ్వు చెప్పింది చేస్తాను, వాళ్ళని వదిలే అంటాడు రిక్వెస్ట్గా. నేను నీకంత వెర్రివాడిలా అనిపిస్తున్నానా వదిలేయడానికి? నేను చెప్పిన పని పూర్తి చేయి, క్షణం కూడా ఆలస్యం చేయకుండా వదిలేస్తా అందరినీ అంటాడు కటువుగా. కృష్ణకేం అర్థం కాదు. అసలు ఎవరు వీళ్ళు, ఎందుకు నన్ను నా బుజ్జోని వేరు చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు ఏం చేయాలి? నా మూలంగా 4 ప్రాణాలు బలి కావడం నేను ఒప్పుకోలేను. ఏదైతే అది జరిగిని నా బుజ్జోని తర్వాత అయినా కలిసి నిజం చెప్పి అప్పటికీ ఒప్పుకోకపోతే కాలు పట్టుకొని అయినా నా దగ్గరికి తెచ్చుకుంటా. ఇప్పుడు వాడు చెప్పింది చేయడమే బెటర్ అనుకుని ఆలోచిస్తూ ఆఫీస్ నుండి బయటకు వచ్చి ఫోన్ చూస్తే బుజ్జి కాల్ చేస్తూ ఉంటుంది. కృష్ణ కళ్ళల్లో సన్నటి నీటి పొర చేరింది. ఏం చేయలేక బుజ్జితో మాట్లాడలేక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కారులో పడేసి కార్ స్టార్ట్ చేసి ఇంటికి వెళ్ళలేక అర్ధరాత్రి వరకు సిటీ అంతా తిరుగుతూనే ఉంటాడు నిలకడలేని ఆలోచనలతో. ఇంటికి రాగానే డోర్ ఓపెన్ చేసి గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి తప్పక కోపం మొహాన పులుముకొని అప్పటి నుంచి నటించడం బిగించేశాడు కృష్ణ. ప్రతిరోజు ఫోన్ చేసి పిల్లల ఏడుపు, శ్రావణి అరుపులు వినిపించి కృష్ణని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు ఆ వ్యక్తి. తన ఇంట్లోనే తన భార్య బిడ్డకు దగ్గరకు దొంగలా వెళ్ళి చూసుకుని వచ్చేవాడు కృష్ణ. లక్ష్మికి అనుమానం రాకుండా ఆ వ్యక్తి మోహన్ని బయటపెట్టి నార్మల్గా ఏ అనుమానం రాకుండా మాట్లాడించేవాడు. పిల్లల గురించి అడిగితే ఆడుకుంటున్నారనో పక్కింట్లో ఉన్నారనో అబద్ధం చెప్పించేవాడు. బుజ్జిని ఎన్ని రకాలుగా హర్ట్ చేసినా ఏడుస్తూ ఉంది తప్ప తనని ద్వేషించి వెళ్తాను అనలేదు. ఇక ఇలా కాదని ఇంకేమైనా దారులున్నాయేమో అని ఆలోచిస్తూ కార్ డ్రైవ్ చేస్తున్న కృష్ణ కారుకి ఎదురుగా ఒక కారు సడన్గా రావడంతో బ్రేక్ వేశాడు. కానీ అప్పటికే ఆ కారుని డాష్ ఇచ్చి ఆగింది. అందులో ఉన్న వ్యక్తికి ఏమైందోనని కంగారుగా వెళ్ళి చూశాడు కృష్ణ. అక్కడ నిషాని చూసి షాక్ అయ్యాడు కృష్ణ. చిన్న చిన్న దెబ్బలు తగిలాయి నిషాకి. నిషాని బయటికి తీసుకొచ్చి హాస్పిటల్కి తీసుకెళ్లాడు. ట్రీట్మెంట్ తర్వాత నువ్వేంటి నిషా ఇక్కడ అన్నాడు కృష్ణ. అది కృష్ణ, సారీ, నీతో అలా ప్రవర్తించకూడదు. ఆ రోజు నుంచి నాకు చాలా గిల్టీగా అనిపించింది. ఇక అక్కడ ఉండలేక మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోయాను.
మనసు బాగోక ఇక్కడ కొన్ని రోజులు టైం స్పెండ్ చేద్దామని వచ్చాను. నువ్వు ఇక్కడ ఉంటావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కృష్ణ అంటుంది నటనతో జీవిస్తూ. కృష్ణ మనసులో ఒక ఆలోచన తట్టింది. కానీ నిషా ఒప్పుకుంటుందా, ఎలా అడగడం అని కాసేపు తటపటాయించి, నీకు అభ్యంతరం లేకపోతే నాతో పాటు మా ఇంటికి రా నిషా, కొన్ని రోజులు ఉండు, నా ఓల్డ్ ఫ్రెండ్లా ఉండు, ప్లీజ్, మన మధ్య జరిగింది మర్చిపో అన్నాడు. నిషా లోపల సంతోషపడిపోతూ పైకి ఏమీ తెలియనట్లు, నేను ఇప్పుడు బెంగళూరు రాలేను కృష్ణ అంది అమాయకంగా. అయ్యో నిషా, మేము ఇప్పుడు ఇక్కడే ఉన్నాం ఫ్యామిలీ అంతా అన్నాడు. అవునా, నాకు తెలియదే కృష్ణ, కానీ నేను వస్తే మీ భార్య భర్తల మధ్య గొడవలు రావచ్చు, నాకు అది ఇష్టం లేదు అంది. అలా ఏం ఉండదు, నువ్వురా, నేను చెబుతున్నా కదా అంటూ నిషాని ఒప్పించి తీసుకొచ్చాడింటికి. ఆ తర్వాత నేను నిషాని గమనించడం మొదలుపెట్టాను. తన ఇంటెన్షన్ అర్థమైంది. నాపై తన ఇంటెన్షన్ పోలేదని, కానీ దాన్ని నాకు అనుకూలంగా మార్చి క్లోజ్గా ఉన్నట్టు బిహేవ్ చేశాను. అప్పుడైనా నా మీద కోపంతో దూరంగా వెళ్ళిపోతావని అనుకున్నా, కానీ ఏం జరిగినా నువ్వు నన్ను వదిలేలా కనపడలేదు. ఇక తప్పక నీపై చేయి చేసుకున్నా అన్నాడు బాధగా కన్నీళ్లు విడుస్తూ. బుజ్జి కృష్ణ కన్నీళ్లను తుడుస్తూ కళ్ళతోనే ఏడవకని చెప్పింది. తర్వాత చంటి వచ్చాడు. కానీ రావడమే నన్ను చంపేసేలా చూశాడు. కానీ నిషాకి కనపడకుండా చంటికి మాత్రమే వినపడేటట్టు గొడవ పడి వెళ్ళిపో, తర్వాత నేను చెప్పిన చోట కలువని అలాగే చేశాడు చంటి కూడా. చంటికి ఒక వ్యక్తి వచ్చి వీడియో చూపించగానే అందులో ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి శ్రావణి నడి వయసు, అతను మోహన్ లక్ష్మి భర్త, అతను కృష్ణనే. వాళ్ళని సేవ్ చేయడానికి చంటి, సూర్య, అపర్నిషలు పనిచేస్తున్నారు అంటూ ముగించాడు కృష్ణ గతం చెప్పడం. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.